నిర్మాత దిల్ రాజు తెలుగు రాష్ట్రాల్లో సినిమా టికెట్ రేట్ల పెంపు కోసం చేస్తున్న ప్రయత్నంలో కొంతైనా సినిమా కథల విషయంలో పెడితే బాగుంటుందనే చర్చ సాగుతుంది. గేమ్ చేంజర్ సినిమా 3 ఏళ్లు తీసాము, గేమ్ చేంజర్ సినిమాలో పాటల కోసమే 75 కోట్లు ఖర్చు పెట్టామంటూ ఆయన చాలా మాటలే చెప్పారు. కానీ ఈ సినిమా చూసిన ప్రేక్షకులు మాత్రం అంత సీన్ లేదనే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి సినిమా పాన్ ఇండియా సినిమానే అయింది. కానీ పాన్ ఇండియా సినిమాలన్న పదం పెద్దగా తెలియకముందే దర్శకుడు శంకర్ సంచలనాత్మక సినిమాలు తెరకెక్కించి దేశవ్యాప్తంగా మంచి పేరు దక్కించుకున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ గత కొంతకాలంగా ఆయన తీస్తున్న సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొడుతున్నాయి. భారతీయుడు 2 విషయంలో అదే జరిగింది. ఇప్పుడు Ram Charan ఫ్యాన్స్ ఏదైతే భయపడ్డారో గేమ్ చేంజర్ విషయంలో కూడా అదే జరిగిందని చెప్పాలి. ఒకప్పుడు శంకర్ సినిమా అంటే దేశవ్యాప్తంగా పెద్ద హైప్ ఉండేది, ఫుల్ బజ్ క్రియేట్ అయ్యేది. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయిందని చెప్పాలి. చిత్ర యూనిట్ గేమ్ చేంజర్ సినిమా స్టోరీ ప్రధానంగా ఐఏఎస్ అధికారికి ముఖ్యమంత్రికి మధ్య సాగుతుందని చెప్పుకుంటూ వచ్చారు. కానీ Ram Charan ఫస్ట్ ఐపీఎస్ అవుతారు, తర్వాత ఐఏఎస్ అవుతారు, చివరకు ముఖ్యమంత్రి అవుతారు. ఈ సినిమాలో స్టోరీ ఇంతకు మించి పెద్దగా ఏమీ లేదనే చెప్పచ్చు. Ram Charan ముఖ్యమంత్రిగా అయ్యే ఎన్నికలను సీఈఓగా ఆయన నిర్వహిస్తారు. ఈ సినిమాలో Ram Charan రెండు పాత్రల్లో కనిపించినా కూడా ఈ సినిమా చూస్తున్నంతసేపు తెలుగు సినిమాలు చాలానే గుర్తుకొస్తాయి. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక్క వా మూమెంట్ లేకపోవడంతో ప్రేక్షకులకు నిరాశ కలిగిందనే చెప్పొచ్చు. గేమ్ చేంజర్ సినిమా కథలో ఏమాత్రం కొత్తదనం లేకపోవడంతో చివరకు ఆయన ఫ్యాన్స్ కూడా నీరసపడ్డారు. పోనీ Ram Charan Kiara advani love track ఏమైనా ఆసక్తికరంగా మలిచారా అంటే అది కూడా ఏమీ లేదు. కథే కాదు, గేమ్ చేంజర్ సినిమాలో పాటలు కూడా దిల్రాజు చెప్పుకున్నట్లు ఏమాత్రం ఆకట్టుకునేలాగా లేవు. ఉండటానికి సినిమాలో చాలామంది నటీనటులు ఉన్నా కూడా కథలో కొత్తదనం లేకపోవడంతో ఈ సినిమా ప్రేక్షకులను నిరాశపరిచిందనే చెప్పాలి. Ram Charan, ఎస్జే సూర్యాలు తమ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేసినా కూడా కథలో కొత్తదనం లేకపోవడంతో ఇది అంతగా రక్తి కట్టించలేకపోయింది. కాసో కూసో కొత్తదనం కనిపించిందంటే ఒక్క సునీల్ పాత్రలోనే. ఈ సినిమాలో అంజలి, శ్రీకాంత్, జయరాం, నవీన్ చంద్రలు ఇతర కీలక పాత్రల్లో కనిపించారు. గేమ్ చేంజర్ సినిమా చూసిన తర్వాత కొంతమంది Ram Charan ఫ్యాన్స్ కూడా దీనికంటే వినయ విధేయ రామ సినిమానే బెటర్ అనే కామెంట్స్ చేస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. నిర్మాత దిల్ రాజు గేమ్ చేంజర్ ఒకవైపు భారీ బడ్జెట్ మూవీ అంటూ ఈ సంక్రాంతి బరిలో తాను నిర్మించిన మరో సినిమా సంక్రాంతికి వస్తున్నామని సినిమాను నిలిపారంటేనే దీని గురించి అర్థం చేసుకునే ఉండాల్సిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. RRR super duper hit తర్వాత Ram Charan సోలోగా నటించిన సినిమా ఈ గేమ్ చేంజర్. RRR తర్వాతే Ram Charan కొత్తగా గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ను యాడ్ చేసుకున్నారు. కానీ గేమ్ చేంజర్ సినిమా ఓ జస్ట్ రొటీన్ మూవీగానే నిలిచిపోతుందని చెప్పాలి. Please subscribe TGTV.